పని వేళల్లోనో మధ్యాహ్నం సమయంలోనూ సీరియస్గా చదువుతున్నప్పుడు నిద్రొస్తే ఎంత చిరాగ్గా ఉంటుందో కదా! ఆ సమస్యకు చెక్ పెట్టేందుకు నిపుణులు సూచిస్తున్న కొన్ని టిప్స్ ఇవిగో. మధ్యాహ్నం భోజనం తర్వాత శరీరం పనిచేసేందుకు ఏమాత్రం సహకరించదు. దీంతో ఏ పని మీద దృష్టి పెట్టలేం. ఇది మామూలుగా ఉండే సమస్యే, కానీ రోజంతా ఇలాగే ఉంటే వర్క్-లైఫ్ బ్యాలెన్స్ దెబ్బతింటుంది. అందువల్ల ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు నిపుణులు కొన్ని టిప్స్ సూచిస్తున్నారు. రాత్రిపూట భోజనం ఆలస్యంగా చేయటం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. భోజనం చేసిన 3 నుంచి 4 గంటల తర్వాత నిద్రకు ఉపక్రమించాలి. వీలైనంత తొందరగా రాత్రి భోజనం చేసేలా ప్లాన్ చేసుకోవాలి. ఏ ఆహారమైనా సరే లేట్ నైట్ తినొద్దు. ప్రస్తుతం ఎలక్ట్రానిక్ పరికరాలతో మనిషి జీవితం విడదీయరానిదిగా మారింది. ఎక్కువ సమయం ఫోన్తోనే గడుపుతూ అవసరానికి మించి స్క్రీన్లకు అతుకుపోతున్నారు. తక్కువ వెలుతురులో ఎలక్ట్రానిక్ పరికరాల్ని ఉపయోగించడం వల్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. సాధ్యమైనంత వరకు ఎలక్ట్రానిక్ పరికరాల వాడకం భోజనం సమయానికి ముందు వరకు పరిమితం చేసుకునేలా జాగ్రత్త వహించండి. మంచి నిద్ర కావాలంటే చుట్టూ ఉండే వాతావరణం ప్రశాంతంగా ఉండాలి. రోజూ ఒకే సమయానికి నిద్రపోయేలా ప్లాన్ చేసుకోండి. పడుకునే ముందు గదిలోకి ఎక్కువ వెలుతురు లేకుండా చూసుకోగలిగితే నిద్ర బాగా పడుతుంది. రోజూ ఖచ్చితంగా 6 నుంచి 8 గంటల సమయం నిద్రపోతే చిరాకు, అలసట, నీరసం దరిచేరవు. రోజంతా ఉత్సాహంగా ఉంటారు. కాఫీ, టీలో ఉండే కెఫిన్ నిద్రను దూరం చేస్తుంది. రాత్రి సమయంలో వీటిని తాగటం వల్ల నిద్ర రాదు. భోజనం తర్వాత కాఫీ, టీలు తాగకూడదు. రాత్రి పడుకునే ముందు పుస్తకం చదవటం అలవాటు చేసుకోండి. ఆల్కహాల్ తాగటం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. నిద్రలేమి ఆరోగ్య వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతోంది. దీంతో ఏ పనిని సంపూర్ణంగా చేయలేరు. ఆల్కహాల్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. పసుపు కలిపిన పాలను నిద్రపోయే ముందు తాగితే హాయిగా నిద్రపడుతుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.